హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చందన బ్రదర్స్ కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్న lightweight long harams కలెక్షన్ చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తానండి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేసినట్టయితే ప్రైస్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు స్టోర్ వాళ్ళు. అండ్ వాట్సాప్ కాల్లో కూడా మీరు అన్ని మోడల్స్ చూడొచ్చండి. అండ్ మీకు నచ్చిన ఐటెంని సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు కూడా. అండ్ హైదరాబాద్లో ఎక్కడికైనా సేఫ్గా కొరియర్ కూడా చేస్తారండి. అండ్ స్టోర్ని విజిట్ చేసేటప్పుడు కంపల్సరీ స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి. అండ్ దీని వెయిట్ వచ్చి 37.230 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తానండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్, మీరు చెక్ చేయొచ్చు క్లియర్గా వెయిట్ అనేది. అండ్ ఇది ముత్యాల haram అండి. డిజైన్ ఇలా ఉంటుంది. లైట్ వెయిట్లో హెవీ లుక్ కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. అండ్ పెండెంట్ డిజైన్ ఇలా ఉంటుందండి. అమ్మవారి ప్యాటర్న్లో వద్దు అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది డిజైన్ అయితే. అండ్ పైన వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 36.720 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తానండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్, మీరు క్లియర్గా చూడొచ్చు వెయిట్ అనేది. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి, ఒకసారి చూడండి క్లియర్గా. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ haram అండి. లక్ష్మీదేవి అమ్మవారి ఇంకా స్టోన్ ప్యాటర్న్లో ఉందండి. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది కంప్లీట్గా, ఒకసారి చూడండి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి లక్ష్మీదేవి అమ్మవారితో. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి పెండెంట్కి, క్లియర్గా చూడండి డిజైన్. అండ్ పైన వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 34.420 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. ఇప్పుడు నేను చూపించే డిజైన్స్ అన్నిటికి కూడా బ్యాక్ చైన్ అనేది రాదండి. అండ్ వెయిట్ స్క్రీన్ పైన కూడా నేను ఇస్తానండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్, మీరు క్లియర్గా చూడొచ్చు. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి క్లియర్గా. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ haram అండి. అమ్మవారి ప్యాటర్న్లోనే వచ్చిందండి ఈ haram కూడా. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి లక్ష్మీదేవి అమ్మవారితో. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి పెండెంట్కి, చూడండి పెండెంట్ డిజైన్ క్లియర్గా. అండ్ పైన వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 39.270 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లియర్గా ఆన్సర్ చేస్తాను. అండ్ కంప్లీట్ డిజైన్ ఇలా ఉంటుందండి, ఒకసారి చూడండి క్లియర్గా.
అండ్ ఇది నెక్స్ట్ మోడల్ haram అండి. లక్ష్మీదేవి అమ్మవారి ఇంకా మ్యాంగో డిజైన్ వచ్చిందండి. కంప్లీట్ haram డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి. లక్ష్మీదేవి అమ్మవారి ఇంకా పికాక్ డిజైన్ వచ్చిందండి పెండెంట్కి. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి. అండ్ పైన డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి, క్లియర్గా చూడండి. అండ్ దీని వెయిట్ వచ్చి 42.260 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా వెయిట్ అనేది ఇస్తానండి, మీరు చెక్ చేయొచ్చు. అండ్ దీనికి కూడా బ్యాక్ చైన్ అనేది రాదండి. అండ్ ఫుల్గా ఇలా ఉంటుందండి డిజైను. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ haram అండి. యూ షేప్లో ఉంటుంది. ఎలిఫెంట్ డిజైన్ ఇంకా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి ఈ హారానికి. అమ్మవారి డిజైన్ వద్దు అనుకుంటే ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. గోల్డ్ పూసల హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి ఈ పెండెంట్కి. అండ్ పైన వచ్చి ఇలా ఉంటుందండి డిజైన్. టూ సైడ్స్ కూడా ఎలిఫెంట్ డిజైన్ అనేది వస్తుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 50.470 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ దీనికి కూడా బ్యాక్ చైన్ అనేది రాదండి. సపరేట్గా తీసుకొని అటాచ్ చేసుకోవచ్చు, లేకుంటే ఎలా అయినా వేసుకోవచ్చు అండి, పర్వాలేదు. అండ్ ఫుల్గా డిజైన్ ఇలా ఉంటుందండి, ఒకసారి చూడండి క్లియర్గా. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ haram అండి. యూ షేప్లోనే ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారి ఇంకా పీకాక్ డిజైన్ వచ్చిందండి కంప్లీట్ హారానికి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి లక్ష్మీదేవి అమ్మవారితో. అండ్ గోల్డ్ పూసల హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి ఈ హారానికి. అండ్ పైన డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీనికి కూడా బ్యాక్ చైన్ అనేది రాదండి. అండ్ దీని వెయిట్ వచ్చి 44.632 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా నేను ఇస్తానండి వెయిట్, నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్. అండ్ ఇది లాస్ట్ మోడల్ haram అండి. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న హారాలన్నీ కూడా చాలా లైట్ వెయిట్ కలెక్షన్ అండి. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ దీని వెయిట్ వచ్చి 46.370 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. చూడండి వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఉంటుందండి వెయిట్. అండ్ అంతే అండి ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.